ద్వారా welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ బాబా పాండురంగం, యోగాచార్య, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియోలు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, నన్ను ఫాలో చేయండి. Thank you so much, thank you so much. ఈరోజు నేను ప్రతిరోజు కూడా పంచరత్నాల గురించి చెప్తున్నాను. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates and ఆరో ప్రాణమైన లైఫ్ టైం గ్రాఫ్ గురించి. ఇవి ఫాలో చేయండి, మీ జీవితంలో ఆనందంగా జీవిస్తారు అని. అయితే ఈరోజు నిజంగా నా జీవితంలో కూడా జరిగిన సంఘటన మీ ముందు ఉంచబోతున్నాను. అయితే నాకు నా టెన్త్ క్లాస్లో బాల్యమిత్రుడు, మా క్లాస్మేటు, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ అంటే పదకొండు పదిహేను మధ్యలో చేస్తున్నప్పుడు మెసేజ్ చూశాను వాట్సాప్లో. ఏం మెసేజ్ చూశానంటే ఇదిగోండి, ఆయన అంటే ఎప్పటి నుంచి ఒక ఐదు పది సంవత్సరాల నుంచి ఎలాంటి మెసేజ్ లేదు, మధ్యలో ఫోన్ చేశాను అంతే తప్ప. సో ఏమని వచ్చింది, బండి రమేష్ దోమకొండ నుంచి. మేము యోగా చేసినప్పుడు చాలా చాలా హెల్ప్ చేస్తుంటే నాకు బి దోమకొండల బీపేట్ల నాకు మొదటి అంటే మా మేడంకి ఫస్ట్ టైం ఎయిర్టెల్ అప్పుడు మొబైల్ ఉండే గిఫ్ట్ ఇచ్చారు మేడం గారికి. సో బండి రమేష్ గారు, ఆయన మా టెన్త్ క్లాస్ క్లాస్మేటు. ఆయన నుంచి ఏమొచ్చిందంటే, Guruji I am in hospital, please help ten thousand rupees emergency అని మెసేజ్ పెట్టాడు. ఎప్పుడు పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. అరే వెంటనే అరే మా యొక్క క్లాస్మేట్ కదా నేను అనుకొని <clears throat> వెంటనే ఏం చేశానంటే ఫోన్ చేశా. ఫోన్ చేస్తే లేపుతలేడు. మళ్ళీ వాట్సాప్ కాల్ చేశా, లేపుతలేడు. సరే మరి ఎవరికి మనకు అందుబాటులో ఎవరున్నారు, ఏమైంది అని తెలుసుకోవడానికి మా దోమకొండలో రాజిరెడ్డి గారని, రాజు రెడ్డి మీ సేవ, ఆయనకు ఫోన్ చేశా. ఏమండి ఇట్లా బండి రమేష్ గారు ఫోన్ చేసి ఎలా ఉన్నారు అంటే, నేను ఇది ఈ మెసేజ్ గురించి చెప్పట్లేదు, నేను ఆయన హాస్పిటల్ అయినా బండి రమేష్ గారు మన ఫ్రెండ్ ఎలా ఉన్నాడు ఒకసారి కనుక్కోరు, నేను చెప్పినట్టు చెప్పకండి, ఫస్ట్ అయితే ఎలా ఉన్నాడు కనుక్కోండి అని అంటే, ఆయన మీ సేవలో హడావిడి ఉంటాడుగా. సో ఆయన నాకు పది నిమిషాలు ఐదు నిమిషాలు ఏం ఆన్సర్ రాలేదు. మళ్ళీ ఫోన్ చేసిన, అసలు ఇట్లా వచ్చిందండి, అసలు వాస్తవం అయితే వాట్సాప్లో ఇట్లా వచ్చింది, Guruji I'm in hospital please help ten thousand rupees అని వచ్చింది, ఎమర్జెన్సీ. మళ్ళీ ఏమి జరిగింది, ఎక్కడున్నారని ఏ హాస్పిటల్ నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను అని నేను మళ్ళీ, అంటే నాకు ఈ ఫోన్ నెంబర్ ఒకటే ఉంది ఆయనది, రమేష్ గారిది. అప్పుడు నేను మళ్ళీ ఏం చేశానంటే ఫోన్ చేస్తే సర్లే నేను కనుక్కొని చెప్తాను అన్నాను.